శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, అర్థిస్తున్న తల్లి ఈ ముగ్గురిని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది, లేదంటే హాని తప్పదు, గుర్తుంచుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, జీవితంలో ఈ మూడు విషయాలను గుర్తుపెట్టుకో. మొదటిది ఏమిటంటే నీ మీద నమ్మకం. నమ్మకం లేని వారికి ఎప్పుడు కూడా సంజాయిషీ చెప్పనవసరం లేదు. రెండవది, నీకు గౌరవం లేని చోట ఉండవలసిన అవసరం లేదు బిడ్డ. ఇక మూడోది ఏమిటంటే నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం ఎప్పుడు కూడా బాధపడకు. అది చాలా అనవసరమైన విషయం బిడ్డ. ఎన్నో దెబ్బలు తింటే గాని రాయి శిల్పం కాదు. అదేవిధంగా నువ్వు రత్నం లాంటి బిడ్డవు. అందుకనే ఇటువంటి కష్టాలన్నీ కూడా నీకు వచ్చాయి. ఈ కష్టాలన్నీ దాటిన తర్వాత మీ జీవితంలో అన్నీ కూడా సుఖాలే వస్తాయి బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒక్క విషయాన్ని గుర్తించుకో. అదేమిటంటే ఏడవడం అనేది తప్పు కాదు, కింద పడడం కూడా తప్పు కాదు. ఏడ్చిన తర్వాత నవ్వకపోవడం అనేదే తప్పు, పడిన తర్వాత లేవకపోవడమే తప్పు బిడ్డ. మనిషికి కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు బిడ్డ, అనుబంధాలు, ఆత్మీయతలు. ఆస్తులు కరిగిపోయినా కానీ నువ్వు జీవించగలవు, కానీ బంధాలు దూరమైతే జీవించగలుగుతావా బిడ్డ? నీకు సహాయం చేసిన వారిని ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. నిన్ను ప్రేమించిన వారిని ఏ పరిస్థితుల్లో కూడా ద్వేషించవద్దు బిడ్డ. అదేవిధంగా నిన్ను నమ్మిన వారిని ఎన్నటికీ కూడా మోసం చేయవద్దు. నువ్వు కావాలి అనుకున్నప్పుడు నీకు ఏది కూడా రాదు బిడ్డ. నీకు రావాలి అని రాసి పెట్టింది ఏది కూడా ఆగదు. రాలేదని కృంగిపోవద్దు, అలాగే వచ్చిందని పొంగిపోవద్దు బిడ్డ. జరిగేవి అన్నీ కూడా కర్మలో భాగమని గుర్తించుకో బిడ్డ.
నీ ఇంటి కప్పులో ఉండే రంధ్రం ఎండలో నీకు కనిపించకపోవచ్చు, కానీ వానలో దాని బండారం తప్పకుండా బయటపడుతుంది. అదేవిధంగా నీ యొక్క స్నేహితులు, నీ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో సరైన సమయంలో వారి యొక్క నిజస్వరూపం అనేది నీకు తప్పకుండా బయటపడి తీరుతుంది. ఈ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో బిడ్డా. ఒక్కసారి దెబ్బతింటేనే తెలుస్తుంది కదా నీలో ఎంత ధైర్యం ఉందో. ఒక్కసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నువ్వు ఇంకా ఎంత నేర్చుకోవాలన్నది. ఒక్కసారి ఓడిన తర్వాతే తెలుస్తుంది నువ్వు ఎంత గెలవగలవు అని. ఎప్పుడైనా కానీ ఈ ముగ్గురిని జీవితంలో నీ దగ్గరికి రానివ్వద్దు. నీకు విలువనివ్వని వారికి, నిన్ను చూసి ఈర్ష్యపడేవారిని, నిన్ను అర్థం చేసుకోకుండా నీ గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని ఎప్పటికీ కూడా నీ దగ్గరకు రానివ్వద్దమ్మా. మొదటిగా నీ జీవితంలో ఈ ముగ్గురికి దగ్గరికి రావ రానివ్వద్దని చెప్పాను కదా. ముందుగా విలువనివ్వని వారికన్నారు. నువ్వు ఎక్కడైతే నీకు విలువ ఉండదో అక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు బిడ్డా. నిన్ను చూసి, నీ ఎదుగుదలను చూసి ఎవరైతే ఈర్ష్యపడతారో, ఎవరైతే ఏడుస్తారో వారి దగ్గర అస్సలు ఉండొద్దమ్మా. నీ ముందు ప్రేమగా మాట్లాడి నీ రహస్యాలు, నీ విషయాలన్నింటినీ కూడా తెలుసుకొని నీ గురించి ఇతరులకి చెడుగా చెప్పేవారిని నీ దరిదాపుల్లో కూడా చేరవద్దు. ఈ ఒక్క మూడు విషయాలు నువ్వు గుర్తించుకున్నావంటే నీ జీవితంలో గెలుపు తథ్యం బిడ్డా. ఎప్పుడు కూడా డబ్బు లేదని మానసిక బాధతో బాధపడుతున్నావు కదా బిడ్డా. నువ్వు ఏ ఉద్యోగం చేసినా, ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నా ఆర్థిక సహాయాన్ని అంతంత మాత్రంగానే ఉందని, ఇంతవరకు మీకు ఏ సహాయాన్ని నేను అందించలేదని మీరు నన్ను నిందిస్తున్నారు. నిజమే తల్లి, ఇప్పటి వరకు మీరు మీ కర్మలను అనుభవించారు. ఇకపై మీకు అలాంటి బాధలను నీకు ఇవ్వాలని నేను అనుకోవట్లేదు. ఎప్పుడు కూడా మీకు సంతోషాన్ని ఇవ్వడానికి, శుభవార్తలతో మీ జీవితాన్ని నింపడానికి నేను వచ్చాను బిడ్డ. ఈ రోజు నుంచి నీకు ధనం లభిస్తుంది. కొద్ది రోజుల్లో ఈ రుణభారం మొత్తం కూడా తొలగిపోతుంది. ఆ తర్వాత మీ సొంత ఇంటి కల కూడా నీకు తీరబోతుంది బిడ్డ. మనిషి ఉండడానికి ఒక ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి అవసరాలు, వీటికి లోటు లేనివాడే ప్రపంచంలో హాయిగా బ్రతకగలడు. నువ్వు ఏదైతే అనుకుంటావో అనుకున్నది అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరుగుతుంది. నీ ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తగ్గుతాయి. మీరు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు కదా, ఖచ్చితంగా మీకు ఉద్యోగంలో ఒక మంచి లాభాన్ని పొందుతారు. అది వచ్చేలా నేను చూస్తాను. కష్టపడి చదివితే దాంతో రానిదంటూ ఏదీ ఉండదు కదా. మొదటిగా నువ్వు కష్టపడి చదువు, ఆపై భారాన్ని నాపై వెయ్యు. అంతా నేను చూసుకుంటాను బిడ్డా. అంతా మీ మంచే జరుగుతుంది. పదే పదే నేను మీకు చెప్తూనే ఉంటాను. నేను మీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి చెప్పు. మీ అవసరాల గురించి మీరు పెద్దగా ఆలోచించకండి. అది సరైన సమయానికి మీ దగ్గరికి వస్తుంది. ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసు బిడ్డా.
భయపడకండి, మనసును స్థిరంగా ఉంచుకోండి. నాపై విశ్వాసం కలిగి ఉండమ్మా. నన్ను చూస్తూ ఉండండి, నా మాటలు వినండి, నా సచ్చరిత్ర పటాన్ని చదువుతూ ఉండండి. నా పాటలు, నేను చెప్పినటువంటి సందేశాలు ఎప్పుడు కూడా వింటూ ఉండు బిడ్డా. ప్రేమపూర్వకంగా పిలిచే ఒక పిలుపుకు నేను సమాధానం ఇచ్చే తీరుతాను. నిజాయితీతో నువ్వు చేసే ప్రార్థనలు నేను ఎప్పుడు కూడా స్వీకరించి నెరవేరుస్తాను బిడ్డా. పూర్తి శ్రద్ధ మరియు సబూరుతో ఉన్న చోటుని నేను నివసిస్తాను. అందరి ముందు నవ్వుతూ ఉంటున్నావు, ఎవరూ లేనప్పుడు ఏడుస్తున్నావని నాకు తెలుసు బిడ్డా. అంతా అనుకూలంగా మారుతుంది. నీ ధైర్యాన్ని నువ్వెప్పుడు కూడా కోల్పోవద్దు. ఎవరికైనా నువ్వు ఎప్పుడు కూడా భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండాలి. ఆలస్యమైనా సరే నిజమైనవి మంచివి గ్రహించుకుంటూ ఉండాలి. ఆకలితో ఎవరైనా నీ ఎదుట బాధపడుతున్నప్పుడు కష్టాల్లో ఉన్న వారికి గాని ఎవరైతే ప్రేమతో సహాయం చేస్తారో వారే నాకు నిజమైన భక్తులుగా నిలుస్తారు. సాటి మనిషిని ప్రేమించలేనివాడు, సహాయం చేయలేనివాడు నా భక్తుడు ఎలా అవుతాడో చెప్పు బిడ్డ. ఎప్పుడు కూడా ఇతరులకి సహాయం చేస్తూ ఉంటే కనుక నీకుండేటటువంటి కర్మదోషాలన్నీ కూడా తొలగిపోయేలా చేస్తాను బిడ్డ. మీ శరీరానికి ఆరోగ్యానికి కూడా ప్రాముఖ్యత ఇవ్వండి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది కదా. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పడం కష్టం. కాబట్టి సమయం కన్నా వేగంగా మనుషులు మారుతున్నారు. మనుషులకి మనుషులకి మధ్య చాలా దూరం పెరిగిపోతుంది. కాబట్టి ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు బిడ్డ. మన వాళ్ళు అనుకోవడం మనం చేసే పెద్ద తప్పు అవుతుంది. ఎప్పుడైతే మన వాళ్ళని అనుకుంటున్నామో ఖచ్చితంగా వాళ్ళే మనల్ని ముంచుతారని నువ్వు గుర్తుపెట్టుకో. నీ వెనుక గోతులు తవ్వి నీ ఎదుట మంచిగా నటించే స్నేహాన్ని ఎప్పటికీ కూడా దరిదాపుల్లోకి రానివ్వద్దు. అలాంటి వారి వల్ల నీకు ప్రమాదం పొంచి ఉందని నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పటికైనా సరే దేవుణ్ణి నమ్ముకో. మనుషుల కన్నా దేవుడే నీకు న్యాయం చేస్తాడని గుర్తుపెట్టుకో. ఆలస్యమైనా సరే ఖచ్చితంగా న్యాయమైతే చేస్తాడు కదా, అన్యాయమైతే చేయడు. ఆలస్యం వెనుక ఎన్నో అద్భుతాలు ఉంటాయి బిడ్డ. ఇదొక్కటే నువ్వు గుర్తుంచుకోండి. కొన్ని శుభవార్తలు మీరు వెళుతున్న మార్గంలోనే ఉన్నాయి కాబట్టి మీరు మీ జీవితంలో ఒక శక్తివంతమైన కొత్త అధ్యయనంలోకి ప్రవేశిస్తున్నారు. దేని గురించి కూడా మీరు భయపడకూడదు. ప్రతిరోజు కూడా నా సచ్చరిత్ర అధ్యయనం చేస్తూ ఉండండి. ఎంత కాలం గడిచినా, ఎంత అసాధ్యమని అనిపించినా సరే మీరు విశ్వాసంతో ఉంటారు కనుక మీకెప్పుడు మంచే జరుగుతుంది. ఎప్పుడు కూడా మంచిగా ఉంటూ మంచిగా జీవిస్తూ ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. sai మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.